రాజోలి ప్రాజెక్టు నిర్మాణం కోసం రెడ్డి గారు ఫౌండేషన్, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ వేసి అదేవిధంగా అక్కడ పనులు ప్రారంభించేదానికి టెండర్లు పిలిచినారు. ల్యాండ్ ఎక్విజిషన్ కింద ఏదైతే రైతుల భూములు ఉన్నాయో 4000 ఎకరాలకు అవార్డు పాస్ చేశారు. 10,50,000తో మీకు చెల్లిస్తామని చెప్పి అవార్డు చేశారు. ఆలస్యమైంది, అప్పుడు డబ్బులు చెల్లించలేకపోయింది పైన గవర్నమెంట్. చంద్రబాబు నాయుడు గారు పెంచుతామని చెప్పినారు, లోకేష్ గారు పెంచుతామన్నారు, ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని భూపేష్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ ప్రాంతానికి కడప జిల్లాకు వచ్చినప్పుడు నేను చూసినటువంటి వార్తల్లో ప్రాజెక్టు నిర్మాణం చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, ఇప్పుడు ఈ ప్రాజెక్టు చేపట్టలేమని చెప్పిన వార్తలు చూశాం లోకేష్ గారు మాట్లాడినట్టు. అరే, ఒక ప్రాజెక్టు మీరు కడతాము, ఇప్పటిది కాదు కదా, దశాబ్దాల తరబడి అది కావాలని కేసీ కెనాల్ ఆయకట్టుకు అది అవసరమని చెప్పి నియోజకవర్గంలో కడప జిల్లాలో మైదుకూరు కానీ ప్రొద్దుటూరు కానీ కడప అందరూ కూడా కోరుతా ఉన్నారు. రాజోలి ప్రాజెక్టు అవసరము, కేసీ కెనాల్ ఆయకట్టును కాపాడుకోవాలంటే స్టోరేజ్ అవసరం అని చెప్పి, అలాంటి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టును మేము కట్టలేమని చెప్పి లోకేష్ గారు చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎన్నికల మీద ఓట్ల కోసమేమో 12,50,000 ఉంటే 24 లక్షలు ఇస్తామని చెప్తారు. అవార్డు పాస్ చేసిన భూములు కూడా వెంటనే చెల్లిస్తామని చెప్పినారు. ఎన్నికలు అయిపోయినాక ప్రాజెక్టే అవసరం లేదంటారా? అరే, ఎక్కడ ఎన్ని అబద్ధాలు, ఎక్కడ చూసినా కూడా ప్రజలను మోసం చేసే విధానమే. ఎక్కడ చూసినా కూడా దాని మీద దాంట్లో కూడా చూస్తే ఆదినారాయణ రెడ్డి 4 సార్లు ఎమ్మెల్యే అయినాడు, సమస్య బాగా తెలుసు. ఎన్నికల మాత్రం ప్రజలకు మాటలు చెప్పడం, మోసం చేయడం.